గుమిగూడటానికి ఇంతమంది ఇక్కడ వేడుక ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ఆస్కారం కల్పించిన నిర్వాహకులందరికీ మనపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. Thank you.
ఈ రోజు మన ఈ కార్యక్రమానికి మరో ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నటువంటి dynamic leader of West Godavari Denduluru శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ గారికి వేదికపైకి ఆహ్వానిస్తూ స్వాగతం తెలియజేసుకుంటూ ఉన్నాం. Welcome sir Chintamaneni Prabhakar గారు. మరి తెలుగుదేశం పార్టీలోనే ఒక డైనమిక్ లీడర్ ఉన్న అభిప్రాయాన్ని ముక్కుసూటిగా ఎవరి ముందైనా సరే నిర్మోహమాటంగా వెలిబుచ్చగలిగినటువంటి ధైర్యం గల నాయకుడు మన చింతమనేని ప్రభాకర్ గారు. వారికి ఈ సభాముఖంగా ఈ కార్యక్రమ నిర్వహణ కమిటీ తరఫున స్వాగతం తెలియజేసుకుంటూ ఉన్నాం.
ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని
వేదిక మీద మిగిలిన వాళ్ళు రావద్దు, బయటకు వెళ్ళ ఆగండి ఆగండి, వేదిక మీదకి రావద్దు,
ఒక నిమిషము ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
అడంగా రావద్దు. ఎవరైనా వేదిక మీద ఫోటోగ్రాఫర్ కూడా కింద డయాస్ మీదకి దిగండి, కింద డయాస్ మీదకి దిగండి.
మొదటి మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నవి. మూడు నిమిషముల ముప్పై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి.
ఆ మెట్ల మీద అడ్డంగా నిల్చోవద్దు బాబు, దయచేసి వెనక్కి జరగండి.
గరికపాటి లక్ష్మణ్ చౌదరి గారు, పెదగొట్టిపాడు వెంకట్ గారు, డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారు, యాదిరెడ్డిపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నారు.
శ్రీ కొనకళ్ళ నారాయణ గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా A P Gouda corporation chairman Shri Gurumurthy గారిని కూడా సవినయంగా వేదికపైకి ఆహ్వానిస్తూ ఉన్నాం. గురుమూర్తి గారిని కూడా సవినయంగా వేదికపైకి ఆహ్వానిస్తూ ఉన్నాం.
డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారు,
సీనియర్ నాయకులు కొనకళ్ళ నారాయణ గారు, మాజీ పార్లమెంట్ సభ్యులు, మరి ఇవాళ ఏపీఎస్ఆర్టీసీకి చైర్మన్ గా వారి సేవలు అందిస్తూ ఉన్నారు. ఇప్పుడు గోపాలకృష్ణ గారిని కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం.
నిన్నటి జరిగినటువంటి జూనియర్స్ విభాగంలో విజేతలకి బహుమతులు ఇస్తున్నటువంటి వారిని ఆహ్వానిస్తా ఉన్నాం.
గారు
మొదటి బహుమతిగా గూడూరు శివనాగరాజు ఈపూరు వారిని ఎనభై వేల రూపాయల బహుమతిని ఇచ్చేదానికోసం వారిని వేదిక పైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
ఆర్కే బుల్స్ అత్యంత శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారు మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు.
మొదటి బహుమతి విజేత ఇదిగో వీరే గోపాలకృష్ణ గారు, గురుమూర్తి గారు, మరియు శ్రీనివాసరెడ్డి గారు, మరి శ్రీనివాసరెడ్డి గారు వారి చేతుల మీద మా చైర్మన్ రైతులు
ఆళ్ళ గోపాలకృష్ణ గారు, ఎఫెక్స్ చైర్మన్ గారిని, వీరంకి గురుమూర్తి గారిని, మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షుడు, గౌడ సంఘం అధ్యక్షుడు వారిని ఆహ్వానిస్తున్నాము.
ప్రైజ్ మనీ ఎవరు మీరు? ప్రైజ్ మనీ సార్, ప్రైజ్ మనీ ఇస్తున్నారు వీరండి. గెలిచిన రైతు ఆ అబ్బాయికి
సెకండ్ అలానే సెకండ్ బహుమతి ఇస్తున్నటువంటి వారు వేములపల్లి రవికిరణ్, తెలుగుదేశం పార్టీ నాయకులు
తెలంగాణ రాష్ట్రం వీరంకి గురుమూర్తి గారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
పార్టీ నాయకులు జువ్వలపాలెం.
శేషు.
అలానే మూడో బహుమతిని ఇస్తున్నటువంటి వారు కీర్తిశేషులు ఆలపాటి సూర్యనారాయణ గారు, కుమార్తె కీర్తిశేషులు నాగళ్ల శివజానికి జ్ఞాపకార్థం సోదరుడు ఆలపాటి రామకృష్ణబాబు గారు, ఎట్లపల్లి.
ఆ మైకుల దగ్గర ఎవరా పక్కన
ఈ మూడో
ఈ మూడవ బహుమతి ఈ మూడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు సోమిశెట్టి శంపరయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు.
నెలకి మూడు లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని. అంటే మనం కూడా సరదాగా ఒక జత మేపుదామా అనేటువంటి ఆలోచన వచ్చి మరి మూడు లక్షలు ఖర్చు పెట్టి అతను మేపుతున్నాడంటే కేవలం పశువు మీద ఉన్నటువంటి ప్రేమ. నేను విజేతగా మిగలాలి, ఈ ఒంగోలు జాతిని అంతరించిపోకుండా ఆదుకోవాలంటే కేవలం ఈ బండలాగుడు పోటీ వల్లే ఈనాడు ఆ జాతి నిలబడటానికి కానీ ఇంకో దానికి కానీ ఉపయోగపడింది. మరి ఆ విధంగా అచ్చెన్నాయుడు గారితో మాట్లాడి రాజేంద్ర ప్రసాద్ గారు బాధ్యత తీసుకుని, ఎందుకంటే దీనిలో మీరు పితామహులు, ఎనిమిది సంవత్సరాలుగా ఈ పోటీలు నిర్వహిస్తున్నటువంటి మీరు దానికి ప్రాతినిధ్యం వహించి గవర్నమెంట్ దృష్టికి కూడా తీసుకుని వెళ్ళి మనం వీళ్ళకి ఎందుకు సాయం చేయకూడదు, ఇదేమి వేరే కార్యక్రమం కాదు. వాటికి కావాల్సినటువంటి దా కానీ ఎండుగడ్డు కానీ ఉలవలు కానీ ఇంకా ఏమైతే అవసరమో దాంట్లో ఉన్నటువంటి ఈ యొక్క యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్లో కొంత శాతాన్ని వీళ్ళకి కూడా కేటాయించి వీళ్ళని కూడా, అంటే తెలంగాణలో మనం ఇవ్వడానికి వీల్లేదు కాబట్టి ఈ ఆంధ్ర ఎనిమిదేళ్లుగా ఈ యొక్క ఎడ్ల పోటీలు, పాల పోటీలు రైతుల్ని ఉత్సాహపరచడం కోసం ఎవరైతే ఈ యొక్క బండలాగుడు పోటీల్లో కొన్ని లక్షలు ఖర్చు పెట్టి మరి ఈనాడు వాటిని పోషిస్తూ ఉన్నారు. మరి తప్పనిసరిగా ఎవరైతే ఈ పోటీల్లో ప్రదర్శనలో పాల్గొంటున్నారో వాళ్ళకి గవర్నమెంట్ నుంచి కూడా ఇన్సెంటివ్స్ ఇచ్చే విధంగా మరి ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి వారు కానీ మిగిలినటువంటి వాళ్ళు కానీ కూడా కృషి చేయాలి.